అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఇక్కడ ఉన్న మేడం గారు మనకి వాళ్ళ ఇల్లు చూపించడానికి పిలిచారనమాట. ఇది ఇప్పుడు చూపించేది నైరుతి. మొత్తం పాలుగారే చెట్లు, పప్పాయ చెట్లు ఉన్నాయి ఇక్కడ మొత్తం అన్నీ. మరి ఇదేమో ఆగ్నేయం నుండి చూసినప్పుడు నైరుతి మూలకు చెట్లు. ఇది పూర్తిగా ఆగ్నేయ మూల. ఇక్కడ నుండి కనుక మనం ఇంటిలోకి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఇది hina bahu pravesham అవుతుంది. ఇది చూడండి, బాగా గమనించండి. ఇది ప్రధాన ద్వారం. ఇది ఈశాన్యం గుమ్మము, పూర్తి ఈశాన్యం మూలకుంది. ఇక్కడ నుంచి మనం చూసినప్పుడు ఇప్పుడు మనకు కనిపించేది ఇది ఆగ్నేయం గది. మామూలుగా అయితే ఇక్కడ kitchen ఉండాలా, కానీ ఇక్కడ ఈ రూమ్లో kitchen ఏం పెట్టలేదు మనకి ఇక్కడ. ఇది వచ్చేసి ఇక్కడ ఈ కట్టెనేసింది పూజ రూమ్. ఇది ఈ పూజ గదికి ఎగ్జాక్ట్ ఎదురుగా చూడండి toilet ఇచ్చారు. ఎంత ఘోరంగా ఇచ్చారంటే అంత ఘోరంగా ఇచ్చారు toilet. అసలు ఇలాంటి toilet ఇవ్వకూడదు. ఇది నైరుతి గది. ఇది నైరుతిలో పూర్తి మూలకి మనకి కిటికీలు ఇవ్వడం జరిగింది. చూడండి, గమనిస్తున్నారు కదా వీడియోలో, కిటికీలు ఇవ్వడం జరిగింది. ఇది కూడా చాలా పెద్ద దోషం ఇది. మరి kitchen ప్లాట్ఫామ్ ఇచ్చినప్పుడు వీళ్ళకి ఏం చేశారంటే ఉత్తరముఖంగా తూర్పు ముఖంగా ఒకటి ప్లాట్ఫామ్ ఇచ్చారు. మళ్ళీ ఇక్కడ ఒకటి వాష్ ఏరియా ఇచ్చారు. ఇది పూర్తి వాయువ్యంలో ఇచ్చారు.
ఇప్పటి వరకు వీడియో చూశారు కదా. అయితే ఇప్పుడు మనం ఈ ఇల్లు మ్యాప్లో చూసినప్పుడు ఇది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇది ఈశాన్యం. ఇది హాలు. ఇది ఒక రూమ్గా ఇవ్వడం జరిగింది, బెడ్రూమ్ లాగా ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్గా ఆగ్నేయం ఇవ్వడం జరిగింది, సౌత్ ఈస్ట్. ఇక్కడ kitchen ఇవ్వడం జరిగింది వాయువ్యంలో, పూర్తి వాయువ్యంలో కూడా కాదు, ఇక్కడ కొంచెం వాష్ ఏరియా కింద ఇవ్వడం జరిగింది. ఇది toilet, ఇది కూడా toilet. ఇక్కడ మెయిన్ ప్రధాన సమస్యలు ఏంటంటే ఈ గృహంలో దొంగతనం జరిగింది. దొంగతనం జరిగిన తర్వాత పోలీస్ స్టేషన్ కేసు అయ్యింది. వాళ్ళు కేసులు కూడా ఎదుర్కోవడం జరిగింది. ఇప్పటి వరకు ఎటువంటి డబ్బు రికవరీ అవ్వలేదు. మరి ఇక్కడ ఉన్న ఈ మనకు పిలిపించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆమె ఇక్కడ singilగానే ఉండేది. ఇప్పుడు ఆమె ఏం చేసిందంటే ఈ కిచెన్లో వంట వండేటప్పుడు ఆమెకు ప్రమాదం జరిగి ఈ రూమ్ ఖాళీ చేయడం జరిగింది. ఇక్కడ దొంగతనం జరిగింది, ఇక్కడ ప్రమాదం కూడా జరిగింది కాబట్టి ఈ రూమ్ ఖాళీ చేయడం జరిగింది. ఆమె ఏం చేస్తుంది అని అంటే, ఈ రూమ్లో ఏమన్నా మార్పులు చేయించి రెంట్కి ఇద్దాం అనే ఉద్దేశంతో మనల్ని పిలిపించడం జరిగింది. ఇక్కడ ఏమవుతుంది అని అంటే, ఈ గృహంలో ఉన్న మహిళ ఎవరైతే మనల్ని పిలిపించారో ఆమె సింగిల్గా ఉంటుంది. మరి ఈమె సింగిల్గా ఉండడానికి, ఈ ఇంటిలో దొంగతనం జరగడానికి, అసలు ఎవరు ఈమెకి హెల్ప్ చేయకపోవడానికి కారణం ఏంటి, ఇందులో ఉన్న దోషాలు ఏంటని మనం విజిట్ చేసినప్పుడు ఏమైంది అని అంటే, ఈ ఇల్లును మనం సెంటర్గా చూసినప్పుడు తూర్పు సెంటర్లో పూజ గది వచ్చింది. బ్రహ్మసూత్రం పైన పూజ గది వచ్చింది. పూజ గదికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో toilet ఉంది, వెస్ట్రన్ toilet, వెస్ట్రన్ కంపౌండ్. దాని పక్కనే ఇండియన్ కంపౌండ్ ఇచ్చింది. ఇది ప్రధానమైన దోషం. ఇది బ్రహ్మస్థానం. బ్రహ్మస్థానంలో గోడ వచ్చింది, అయినప్పటికీ కూడా బ్రహ్మసూత్రం పైన toilet వచ్చింది ఇంటికి. మరి ఇంకో దోషం ఏంటి అని అంటే, kitchen అనేది వాయువ్యంలో ఉన్నప్పుడు వెస్ట్ ఫేసింగ్లో ఉండాలి. మరి వీళ్ళు ఏం చేశారు అంటే నార్త్ ఫేసింగ్ నిలబడి వంట చేసేది. ఉత్తరముఖంగా నిలబడి వంట చేయడం వల్ల ఏమైంది అని అంటే ఇక్కడ కుక్కర్ పేలింది. మరి అలా చేయడం వల్ల పేలింది అని అంటే, మనం జనరల్గా కిచెన్లో వంట చేసేటప్పుడు తూర్పు ముఖంగానన్నా చేయాలి, లేదా పడమర ముఖంగానన్నా చేయాలి. పడమర ముఖంగా అన్నప్పుడు వాయువ్యంలో kitchen ఉన్నప్పుడు పడమర ముఖంగా చేయాలి. తూర్పు కిచెన్లో ఆగ్నేయంలో kitchen ఉన్నప్పుడు తూర్పు ముఖంగా నిలబడి వంట చేయాలి. ఇక్కడ ఏమైంది అని అంటే ఉత్తరం నిలబడి వంట చేయడం స్టార్ట్ అయింది. ఇదొకటి. ఇక ఈ ఇంటిలో డబ్బులు మిస్ అయింది, దొంగతనం జరిగింది. దొంగతనం ఎందుకు జరిగిందంటే ఇది పూర్తి నైరుతి, సౌత్ వెస్ట్, ఇది నార్త్ వెస్ట్. ఇక్కడ విండోస్ ఉన్న, ఈ మూలకు విండోస్ ఉన్న, వెంటిలేటర్లు ఉన్న, డోర్లు ఉన్న బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే నైరుతి మూలకి విండోస్ ఉన్నా, కిటికీలు ఉన్నా, వెంటిలేటర్లు ఉన్నా కూడా ఖచ్చితంగా దొంగతనం జరుగుతుంది. జరగడమే కాకుండా ఈ దొంగతనమైన వస్తువులు ఏవైతే ఉంటాయో అది డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, వస్తు రూపేణా కావచ్చు, ఏమైనా కావచ్చు. ఇలా జరిగినప్పుడు రికవరీ అనేది జీరో. ఇది ఎన్నో కేసులు నేను గమనించడం జరిగింది. ఇదొకటి.
సో చూసారా మిత్రులారా, మరి ఎవరైనా సరే ఇల్లు కట్టుకోవాలనుకున్నా మరి ఒంటరిగా ఉండడానికి కారణం ఏంటంటే ఇక్కడ మనం చూసినప్పుడు ఇది దారి అయినప్పుడు ఇక్కడ నుండి మనం ఈ ఇంట్లోకి ఎంట్రీ ఇస్తే ఇది హీనబాహు ప్రవేశం అవుతుంది ఇక్కడికి వెళ్ళి. అంతేకాకుండా నైరుతిలో ఈ యొక్క గార్డెన్ అనేది చేయడం జరిగింది. ఇలా వీళ్ళు గార్డెన్ అనేది చేయడం జరిగింది. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉంటుంది. ఇక్కడ ఏమైంది అని అంటే పూర్తిగా పాలుగారే చెట్లు ఉన్నాయండి. ఇది కూడా చాలా పెద్ద పెద్ద దోషం. ఇది ఎప్పుడు కూడా ఇంటి పరిసర ప్రాంతాల్లో పాలుగారే చెట్లు ఏవి కూడా ఉండొద్దు. సో మీరు ఎప్పుడైనా సరే గృహ నిర్మాణం చేసుకునేటప్పుడు ఈ తప్పులు లేకుండా చూసుకోండి. సో ఇది వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.